మానవాళిపై మరో వైరస్ పిడుగు పడింది. వేగంగా ఎస్టిఎస్ఎస్ వ్యాధి వ్యాప్తి చెందుతోంది. ఫలితంగా ఇది సోకిన వారు నలభై ఎనిమిది గంటల్లో మరణం చెందుతున్నారు. బ్యాక్టీరియా ప్రభావంతో వ్యాప్తి చెందుతున్న వైనం గుబులు పుట్టిస్తోంది.
ఆసియా దేశమైన జపాన్ లో ప్రాణాంతక వ్యాధి వేగంగా విస్తరిస్తోంది. ఈ వ్యాధి బ్యాక్టీరియా వల్ల వస్తోంది. ఈ బ్యాక్టీరియా మానవ శరీరంలోకి ప్రవేశించి కణజాలాలపై దాడి చేస్తుంది. వ్యాధిని గుర్తించి సకాలంలో చికిత్స అందకపోతే వ్యాధి సోకిన నలభై ఎనిమిది గంటల్లోపే రోగి మరణిస్తాడు. ఈ వ్యాధి పేరు స్ట్రెప్టోకోకల్ టాక్సిక్ షాక్ సిండ్రోమ్. జపాన్ లో తొమ్మిది వందల కంటే ఎక్కువ కేసులు నమోదయ్యాయి. జపాన్ తో పాటు యూరప్ లో కూడా ఈ వ్యాధి కేసులు నమోదయ్యాయి. మానవాళిపై వైరస్లు ఓ రేంజ్ లో పగబట్టినట్లు ఉన్నాయి. ఏ సమయంలో కరోనా వైరస్ వెలుగులోకి వచ్చిందో అప్పటి నుంచి ప్రపంచంలో ఏదో ఒక చోట ఏదో ఒక కొత్త వైరస్ కనిపిస్తూ లేదా పాత వైరస్లు మళ్లీ ప్రబలుతూ మనుషులను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. తాజాగా ఆసియా దేశమైన జపాన్ లో ప్రాణాంతక వ్యాధి వేగంగా విస్తరిస్తోంది. ఈ వ్యాధి బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఈ బ్యాక్టీరియా మానవ శరీరంలోకి ప్రవేశించి కణజాలాలపై దాడి చేస్తుంది. వ్యాధిని గుర్తించి సకాలంలో చికిత్స అందకపోతే వ్యాధి సోకిన నలభై ఎనిమిది గంటల్లోపే రోగి మరణిస్తాడు. ఈ నేపథ్యంలో ఎస్టీఎస్ఎస్ వ్యాధి అంటే ఏమిటి, ఇది ఎలా వ్యాపిస్తుంది, మరియు రోగి నలభై ఎనిమిది గంటల్లో ఎందుకు మరణిస్తాడు, ఈ వైరస్ గురించి నిపుణులు ఏమి చెబుతున్నారు అనే విషయం చర్చనీయాంశంగా మారింది. ప్రపంచవ్యాప్తంగా అనేక రకాల బ్యాక్టీరియాలు ఉన్నాయని వైద్యులు చెబుతున్నారు. ఈ బ్యాక్టీరియాలలో ఒకటి స్ట్రెప్టోకోకస్. ఇది మానవులకు సోకుతోంది. ఈ బ్యాక్టీరియా జంతువు లేదా కీటకాల నుంచి వచ్చి మానవ శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఈ బ్యాక్టీరియా రక్తం కణజాలంలోకి ప్రవేశించి వాటి పనితీరును పాడు చేస్తుంది. సకాలంలో చికిత్స అందకపోతే రోగి నలభై ఎనిమిది గంటల్లో మరణిస్తాడు. ఈ వ్యాధి ఎలా వస్తుందంటే గాయం లేదా చిన్న కోత ద్వారా ఎస్టీఎస్ఎస్ బ్యాక్టీరియా శరీరంలోకి ప్రవేశిస్తుందని సఫ్దర్జంగ్ హాస్పిటల్లోని కమ్యూనిటీ మెడిసిన్ విభాగంలో హెచ్ఓడి డాక్టర్ జుగల్ కిషోర్ వివరిస్తున్నారు. ఈ బ్యాక్టీరియా శరీరంపై గాయాలు లేదా కాలిన గాయాలు ఇలా ఏదైనా శరీరం పై భాగంలో ఉంటుంది. ఇదే పద్ధతిలో ధనుర్వాతం కలిగించే బ్యాక్టీరియా కూడా శరీరంలోకి ప్రవేశిస్తుంది. అయితే ఎస్టీఎస్ఎస్ తో బాధపడుతున్న వారిలో సగం మంది బాధితుల శరీరంలోకి బ్యాక్టీరియా ఎలా ప్రవేశించిందో నిపుణులకు తెలియడం లేదు. అయితే ఈ బ్యాక్టీరియా ఒకరి నుంచి మరొకరికి వ్యాపించడానికి ఖచ్చితంగా గాయాలు ఒక మార్గమని ఇలా బాధితులుగా మారిన రోగులు ఉదాహరణలు నిలుస్తున్నారని చెప్పారు. ఈ బాధితుల లక్షణాలు ఏమిటంటే గాయం వేగంగా అభివృద్ధి చెందుతుంది, శరీర భాగాలలో వాపు, హై ఫీవర్, దద్దుర్లు, చర్మం పొట్టుగా రాలడం, బీపీ డౌన్ అయితే స్ట్రెప్టోకోకల్ టాక్సిక్ షాక్ సిండ్రోమ్ అనేది కొత్త వ్యాధి కాదు. జపాన్ లో గతంలో కూడా ఈ వైరస్ కేసులు నమోదయ్యాయి.